ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసుపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాస్తవాలు బయట పెట్టేందుకు నలుగురు ఐపీఎస్లతో సిట్ విచారణ చేపడతామని ఆయన తెలిపారు. ఇక ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం నాణ్యత చెక్ చేసుకునే వీలుందని, వైసీపీ పాలనలో నకిలీ మద్యం, మాదక ద్రవ్యాలు విస్తరించాయని విమర్శించి నేరస్తులెవరైనా వదలమని చంద్రబాబు స్పష్టం చేశారు. మలయాళ నటుడు, కేంద్ర సహాయ మంత్రి సురేష్ గోపి తన మంత్రి పదవికి రాజీనామా చేయటానికి సిద్ధమని ప్రకటించారు. నటన కొనసాగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నానని, తన స్థానంలో సి సదానందన్ మాస్టర్ని మంత్రిగా నియమించాలని ఆయన బీజేపీని కోరారు. కాగా రెండు వేల పదహారులో బీజేపీలో చేరిన సురేష్ గోపి ప్రస్తుతం త్రిశూర్ ఎంపీగా ఉన్నారు. అయితే మంత్రి పదవి వల్ల సినిమాలు చేయలేక ఆదాయం తగ్గిందని, అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఢిల్లీలోని జ్యోతినగర్ జైన దేవాలయం గోపురం నుంచి అష్టధాతువులతో తయారైన రెండు వందల గ్రాముల బంగారు పూత కలశం చోరీకి గురైంది. కర్వా చౌత్ వేడుకల సమయంలో నిందితుడు కరెంటు తీగల ఆధారంగా పైకప్పు ఎక్కి కలశం దొంగలించాడు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజీలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బంగారం ఉంది, దీని విలువ నలభై లక్షలు కాగా ఆలయ కమిటీ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు. తెలంగాణ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేందుకు ఆర్ కృష్ణయ్య, జార్జుల శ్రీనివాస్ గౌడులు తెలంగాణ బీసీ జేఏసీని ఏర్పాటు చేశారు. విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కోసం జేఏసీ ఉద్యమించనుందని, కోర్టు స్టే అన్యాయం అని విమర్శిస్తూ అక్టోబర్ పద్దెనిమిదిన బంద్ నిర్వహించాలని నిర్ణయించారు. ఇక జేఏసీ చైర్మన్ గా కృష్ణయ్య, వైస్ చైర్మన్ గా నారగోని, కార్యనిర్వాహక చైర్మన్ గా జార్జుల నియమితులయ్యారు. మధ్యప్రదేశ్లో కోల్డ్ రిఫ్ దగ్గు మందుతో ఇరవై మందికి పైగా పిల్లలు మరణించిన ఘటనపై ఈడీ చెన్నైలోని శ్రేసన్ ఫార్మా యూనిట్ మరియు అధికారుల ఇళ్లపై సోదాలు చేసింది. సిరప్లో forty eight point six percent విషపూరిత డై ఇథలైన్ గ్లైకాల్ ఉన్నట్లు తేలగా ఫార్మా యజమాని రంగనాథన్ని అధికారులు అరెస్ట్ చేశారు. ఈ విషయంగా తమిళనాడు అధికారులు సరిగ్గా తనిఖీలు చేయకపోవడం, పర్యవేక్షణలో వైఫల్యం, జీఎంపీ సర్టిఫికేట్ లేకుండా కంపెనీ నడవడం వంటివి ఈ దర్యాప్తులో బయటపడ్డాయి. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి Balakrishna ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. బాలంపల్లి గ్రామానికి చెందిన బాలాచారి అనే రైతు తన భూమిని ఏపీఐఐసి స్వాధీనం చేసుకుంటోందని వాపోతూ బాలకృష్ణ ఇంటి ముందు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు యత్నించగా పోలీసులు అడ్డుకుని వన్ టౌన్ పీఎస్కి తరలించారు. ఇదే సమయంలో బాలకృష్ణ పర్యటనలో వరుస నిరసనలు, మహిళల నిలదీతలు జరుగుతూ ఉండగా వీటి గురించి ఆయన ఏం స్పందించకపోవడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ లో దివ్వెల మాధురి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. ఇక తనని దువ్వాడ మాధురి టూ పాయింట్ ఓగా పరిచయం చేసుకున్న ఆమె తన లైఫ్ గురించి షోలో మాట్లాడుతూ భర్తతో విడిపోయి నాలుగేళ్లుగా దువ్వాడ శ్రీనివాస్తో ఉంటున్నానని, సోషల్ మీడియాలో తనపై వచ్చిన విమర్శలకి సమాధానం ఇవ్వడానికే బిగ్ బాస్ లోకి వచ్చానని మాధురి తెలిపింది. శబరిమల ఆలయంలో బంగారు ఫలకాల తాపడం, మరమ్మత్తుల విషయంలో వివాదం బయటకొచ్చింది. విజిలెన్స్ నివేదిక ప్రకారం గర్భగుడి వెలుపలి బంగారు ఫలకాల కోసం ఉన్నికృష్ణన్ ఎలాంటి ఖర్చు చేయలేదని, నిజానికి ఇతర వ్యాపారులు నిధులు అందించారని తెలిపింది. ఈ విషయాన్ని నిజం చేస్తూ రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మధ్య ఉన్నికృష్ణన్ ఇన్కమ్ ట్యాక్స్ వివరాలు కూడా సరిపోలడం లేదని తేలింది. ఇక ఇప్పటికే దీని గురించి సిట్ దర్యాప్తు చేస్తుండగా ఈ కేసులో ఉన్నికృష్ణన్ని ప్రధాన నిందితుడిగా టీడీపీ అధికారులు పలువురిని సహనిందితులుగా గుర్తించబడ్డారు. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోటా వినూత ఆమె భర్త చంద్రబాబు హత్యకి సంబంధించిన వివాదంలో పాత డ్రైవర్ రాయుడు విడుదల చేసిన పంతొమ్మిది నిమిషాల వీడియో చర్చనీయాంశమైంది. రాయుడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరులు సుజీత్, పేటా చంద్రశేఖర్ ఒత్తిడితో అరవై లక్షల కోసం ప్రైవేట్ వీడియోలు తీసేందుకు ప్రయత్నించారని వెల్లడించారు. హయత్ నగర్ పిఎస్ పరిధి పెద్ద అంబర్పేట్లో దొంగలు బీభత్సం సృష్టించారు. సదాశివ గేటెడ్ కమ్యూనిటీలోని రెండిళ్లలోకి దూరి సెంట్రల్ లాక్ ఉన్న డోర్లు బద్దలు కొట్టి ఐదు కేజీల వెండి, ముప్పై ఐదు గ్రాముల బంగారం, అరవై వేల రూపాయల నగదు, విలువైన చీరల్ని చోరీ చేశారు. ఇక ఆ చోరీకి సంబంధించిన దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డవ్వగా ఈ ఘటనపై హయత్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా యుద్ధాన్ని ఎనిమిదో యుద్ధంగా ఆపబోతున్నానని ప్రకటించారు. భారత్ పాక్ ఘర్షణని టారిఫ్లతో పరిష్కరించానని, ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై కఠిన చర్యలు తీసుకుంటానని, మాస్కో సహకరించకపోతే కీవ్ కి తోమాహక్ క్షిపణులు ఇస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఇక తోమాహక్ అనేది అమెరికా అత్యంత శక్తివంతమైన క్షిపణుల్లో ఒకటి కాగా ఈ విషయంగా రష్యా అమెరికాకి తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ శనివారం రాత్రి పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న ఉగ్రవాదులపై ఆఫ్ఘనిస్తాన్ దాడులు చేసింది. ఈ దాడుల్లో యాభై ఎనిమిది పాక్ సైనికులు మృతి చెందగా ముప్పై మంది గాయపడ్డారు. ఇక ఈ ప్రతీకార చర్యలో ఇరవై అవుట్ పోస్టులు ధ్వంసమవ్వగా పాక్ ఆయుధాలని ఆఫ్ఘనిస్తాన్ స్వాధీనం చేసుకుంది. ఇక దీనికి ప్రతిస్పందనగా పాక్ సైన్యం ఇరవై ఒక్క ఆఫ్ఘన్ స్థావరాల్ని దాడి చేసి రెండు వందల మంది తాలిబన్లని హతమార్చగా ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
దీపావళి సందర్భంగా ప్రయాణాలు, హోటల్ బుకింగ్లకి భారీ డిమాండ్ కనిపిస్తోంది. పండుగలతో కూడిన సెలవుల కారణంగా బస్సుల్లో occupancy ninety five to hundred percent చేరగా ఎయిర్లైన్ బుకింగ్లు sixty five to seventy percent కి చేరాయి. దీనివల్ల దీనివల్ల ఫైవ్ స్టార్ హోటల్సే కాదు, త్రీ స్టార్ హోటల్స్ కూడా డిమాండ్ పెరిగింది. తమ తమ ఊర్లలో పండగ జరుపుకోవడం కోసం అందరూ ముందుగానే ప్లాన్ చేసుకోగా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది దీపావళి సీజన్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ బుకింగ్స్ నమోదయ్యాయి. ఇంటర్నేషనల్ మార్కెట్స్, యుఎస్ టారిఫ్ల కారణంగా బంగారం ధరలు రికార్డు స్థాయికి పెరిగాయి. దీని గురించి ఆర్పీజీ ఎంటర్ప్రైజెస్ చైర్మన్ హర్ష్ గోయంకా మాట్లాడుతూ బంగారం విలువను కార్ల ధరలతో పోల్చి పంతొమ్మిది వందల తొంభై టు రెండు వేల ఇరవై ఐదు మధ్య కిలో బంగారం ధర ల్యాండ్ రోవర్ స్థాయికి చేరిందని, రెండు వేల ముప్పై నుంచి రెండు వేల నలభైలో Rolls Royce లేదా ప్రైవేట్ జెట్స్ కొనే రేంజ్కి పెరుగుతోందని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ విశాఖని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేసి రెండు వేల నలభై ఏడు నాటికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక కేంద్రంగా మార్చుతామని తెలిపారు. ప్రస్తుతం C P A I edge data centre cable landing station కి భూమి పూజ చేసి గత పదిహేడు నెలల్లో నూట ఇరవై బిలియన్ డాలర్ల పెట్టుబడుల్లో సగం విశాఖకే వచ్చాయని ఆయన అన్నారు. వీటితో పాటు ఐదు లక్షల IT ఉద్యోగాలు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నానని, కేంద్ర సహకారంతో రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతోందని అన్నారు. మెగా హీరో రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న sports drama Peddi movie shooting ప్రస్తుతం పూణేలో జరుగుతోంది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తూ ఉండగా ఆ సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ షూట్ అక్కడికి ఎత్తైన కొండపై చేస్తూ ఉండగా దానికి సంబంధించిన ఒక వీడియో లీక్ అయ్యి సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతోంది. టాలీవుడ్ లో అల్లు అర్జున్ కూడా తన సొంత ఫ్యాన్స్ అసోసియేషన్ స్టార్ట్ చేశాడు. అల్లు అర్జున్ ఫ్యాన్ అసోసియేషన్ అనే పేరుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికార కమిటీ సభ్యులను ఎన్నుకున్నాడు. అయితే ఇప్పటివరకు అభిమానులు మెగా ఫ్యాన్స్ అసోసియేషన్స్ ద్వారా కార్యకలాపాలు నిర్వహించగా రోజు రోజుకి తన మీద ఎక్కువ అవుతున్న ట్రోల్స్ కారణంగా అల్లు అర్జున్ కూడా తన సొంత ఫ్యాన్స్ అసోసియేషన్ ని స్టార్ట్ చేశాడు. లాహోర్లో పాకిస్తాన్ దక్షిణాఫ్రికా టెస్ట్లో బాబర్ అజామ్ అద్భుత ఆరంభం చేసినప్పటికీ ఒక టైంలో బాబర్ డిఆర్ఎస్ చేసుకోగా డ్రామా స్టార్ట్ అంటూ మాజీ క్రికెటర్ రమీజ్ రజా తన మైక్లో బాబర్ గురించి అవమానకర వ్యాఖ్యలు చేశాడు. దాంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా సొంత జట్టు ఆటగాడిపై ఇలా విమర్శలు చేయడం కరెక్ట్ కాదని రమీజ్ పై పాక్ క్రికెట్ ఫ్యాన్స్ విమర్శలు చేస్తున్నారు. మహిళల వన్డే ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత్ ఆస్ట్రేలియాతో ఈ ఆదివారం జరిగిన హోరాహోరీ పోరులో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ స్మృతి మంధాన, ప్రతీక రావల్, హర్మన్ ప్రీత్, రిచా ఘోష్ల బ్యాటింగ్ వల్ల మూడు వందల ముప్పై పరుగులు చేసి వరల్డ్ కప్ లో తమ హైయెస్ట్ స్కోర్ సాధించారు. కానీ బౌలింగ్ మరియు ఫీల్డింగ్ వైఫల్యాలతో ఈ మ్యాచ్లో త్రీ వికెట్స్ తేడాతో ఆస్ట్రేలియా గెలిచింది. ఇక ఈ ఓటమితో భారత్ సెమీస్ అవకాశాలైతే కష్టమయ్యాయి.
ఈ దీపావళి పండుగకి ముందుగా బంగారం ధరలు తగ్గగా ఈ విషయం పసిడి కొనాలని చూస్తున్న వారికి కాస్త ఊరట కలిగించిందని చెప్పాలి. ఈ అక్టోబర్ పదకొండున హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం పది గ్రాముల ధర లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల పది రూపాయలుండగా ఇరవై రెండు క్యారెట్ల నగల బంగారం పది గ్రాముల లక్ష పదమూడు వేల నాలుగు వందల రూపాయలకి చేరింది. అలాగే అంతర్జాతీయంగా స్పాట్ గోల్డ్ నాలుగు వేల పదిహేడు డాలర్లు, సిల్వర్ యాభై డాలర్లు చేరింది. అయితే వెండి ధర మాత్రం విపరీతంగా పెరిగి కిలో లక్ష ఎనభై నాలుగు వేల రూపాయలకైతే చేరుకుంది. ఇవి ఈరోజు news updates. Thanks for watching.